పరిశుద్ధ గ్రంథములో దేవుడికి యెహోవా అనే పేరు ఎప్పుడు వచ్చింది? యెహోవా అనే పేరు దేవుడు ఎప్పుడు పెట్టుకున్నాడు? ఎందుకంటే నాకు కానీ మీకు కానీ మనలో ఎవరికైనా సరే పుట్టినప్పుడు కొన్ని రోజులకి మరి మన తల్లి, మన తండ్రి, లేకపోతే మేనమామలు, లేకపోతే పాస్టర్ గారు, పాస్టమ్ గారు పేరు నామకరణము చేస్తారు కదండి. కానీ దేవుడి పేరు యెహోవా అని దేవుడే పెట్టుకున్నాడు. ఎప్పుడు పెట్టుకున్నాడు? అసలు యెహోవా అనే పేరు దేవునికి ఎప్పటి నుంచి అమల్లోనికి వచ్చింది అని జాగ్రత్తగా మనం పరిశీలిస్తే, మీరు ఆది కాండము 2వ అధ్యాయము 4వ వచనం దాకా మీరు చదువుకుంటే దేవుడు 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 అని కనపడుతుంది. కానీ సడహంగా మనకు కనపడే వచనము, దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు. ఇక్కడ ఒక మాట కనపడుతుంది, దేవుడైన యెహోవా. దేవుడైన యెహోవా అనే మాట ఆది కాండము 2వ అధ్యాయం 4వ వచనం నుంచి మనకు కనబడుతుంది. అయితే దేవుడి పేరు యెహోవా అని ఆదాము గారికి తెలియదు, అవ్వమ్మ గారికి అసలే తెలియదు, అదేవిధంగా నోవహు గారికి తెలియదు, అబ్రహాము గారికి తెలియదు, ఇషాక్ గారికి తెలియదు, యాకోబు గారికి తెలియదు. వీళ్ళెవరికి కూడా దేవుడికి యెహోవా అనే పేరు తెలియనే తెలియదు. ఏం చెప్తున్నారు బాబు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఆది కాండమంతా కూడా యెహోవా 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 అని ఉంటది కదా. యెహోవా అనే పేరు దేవుడికి ఉందని అబ్రహాము గారికి తెలియకపోవటం ఏంటి? యాకోబు గారికి తెలియకపోవటం ఏంటి? అదే విధముగా మరి ఆదాముకు తెలియకపోవటం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని మీరంటే జాగ్రత్తగా లేఖనాలను పరిశీలిద్దాం. యెహోవా అనే నామకరణము దేవుడు ఎప్పుడు చేసుకున్నాడు, ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది, దానికి రీజన్ ఏంటి అని జాగ్రత్తగా మనం పరిశీలిద్దాం. ఈ చిన్న అంశాన్ని నేర్చుకుందాం. అయితే మీరు జాగ్రత్తగా గమనిస్తే మోషే గారు మనకు తెలుసు. మోషే గారిని దేవుడు పిలిచాడు. మరి అగ్ని పొదలో మరి ఆ పొద కాలిపోతుంది కానీ అగ్ని రగులుతుంది కానీ పొద పరిపూర్ణంగా కాలిపోవట్లేదు. అప్పుడు మోషే గారు అలా చూసినప్పుడు ఆశ్చర్యపోయాడు. అప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు మోషే గారితో, మోషే, నా ప్రజల యొక్క ప్రార్థన విన్నాను, వారి యొక్క దుర్వాసన నేను చూశాను, వాళ్ళ భయంకరమైన స్థితిలో ఉన్నారు, వారిని విడిపించడానికి దిగి వచ్చినాను. కాబట్టి నీవు వెళ్ళి నా ప్రజల్ని పరో చేతి నుంచి విడిపించు అని చెప్పినప్పుడు మోషే గారికి తెలుసు కదండి, గతంలో మాట చెప్తే వినలేదు వాళ్ళు. నువ్వెవడరా మాకు తీర్పు తీర్చడానికి, నీకు మాకు సంబంధం ఏంటని తిరగబడ్డ జాతి. ఓ మాద్రోలు కాదు ఇశ్రాయేలు ప్రజలంటే, తిరగబడిపోతారు, ఎవరి మాట సాధారణంగా వినరు. ప్రభువా, మరి వాళ్ళు అంటారు, అయ్యా మరి దేవుడు పంపించాడంటే వాళ్ళు అడుగుతారు, ఏ దేవుడు, ఆ దేవుడి పేరేంటి అని అడిగినప్పుడు నేను ఏం చెప్పాలయ్యా, నీ పేరేంటయ్యా అని అడిగినప్పుడు ఆ దేవుడు ఇప్పుడు చెప్తున్నాడు చూడండి.
నిర్గమకాండము 14వ వచనములో, అందుకు దేవుడు నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని మోషేతో చెప్పును. మరియు ఆయన, మీరు జాగ్రత్తగా గమనిస్తే దేవుడు మోషే గారితో మాట్లాడుతున్నాడు. మోషే గారు అన్నాడు కదా, నీ పేరేంటి, వాళ్ళకి ఏం పేరని చెప్పాలి? ఎందుకంటే అప్పుడు దాకా దేవుడికి పేరు లేదు. చెప్తాను ఆది కాండంలో యెహోవాని ఎందుకున్నో తర్వాత మీకు చెప్తాను. అయితే ఇప్పుడు మోషే గారు దేవుడితో మాట్లాడేసేపు దాకా కూడా దేవుడికి యెహోవా అని పేరు లేదు. అందుకే నీ పేరేంటి అడిగినప్పుడు దేవుడు చెప్తున్నాడు, నేను ఉన్నవాడును అనువాడునే ఉన్నాను మోషేతో చెప్పును. అయితే మనం కిందకి జాగ్రత్తగా చదువుకుంటే 15 వచనం, మరియు దేవుడు మోషేతో నెట్లనను, మీ పితరులు దేవుడైన యెహోవా అనగా అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడునైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపునని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇదే నా జ్ఞాపకార్థ నామము. అందుకు జాగ్రత్తగా గమనించండి, దేవుడు ఆ విధముగా మోషే గారికి చెప్పాడు. మోషే గారితో ఏం చెప్పాడు? నా పేరు యెహోవా. ఎప్పుడు దాకా నా పేరు ఇది? నిరంతరము నా నామము ఇదే, తరతరములకు ఇదే నా జ్ఞాపకార్థ నామముని మోషే గారితో చెప్పి పంపించాడండి. ఫస్ట్ ఏం చెప్పాడు? నీ పేరంటే అంటే దేవుడిని అడిగాడు, నీ పేరేంటి ప్రభు అంటే దేవుడు అన్నాడు, నేనున్నవాడును అనివాడును. దేవుడికి పేరేం చెప్తామండి? మనకి భూమిలోకి వచ్చాక పేరు పెట్టారు, భూమిలో జన్మించిన తర్వాత కదా. కానీ దేవుడికి పేరంటే ఏం చెప్తాం? దేవుడికి ఏమని చెప్పాలి? దేవుడికి పేరు అవసరమా అంటే అవసరం వచ్చిందని దేవుడు కూడా పేరు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంతకు ఆ పేరుకి అర్థం ఏమిటంటే, యెహోవా అనే పేరుకి అర్థము ఉన్నవాడు అనువాడు. అంటే దేవుడు ఉన్నాడు, ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు, ఆయనకు ప్రారంభము లేదు, ముగింపు కూడా లేదు, ఆయన ఉన్నవాడు అనువాడు. కాబట్టి యెహోవా అనే నామము మోషే గారి దగ్గర పెట్టుకోవాల్సి వచ్చింది దేవుడు. అప్పుడు దాకా దేవుడికి యెహోవా అనే పేరు లేదు. ఇది ఇంకా మీకు స్పష్టంగా అర్థం కావాలంటే మరొక వచనాన్ని మీకు ఇస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. నిర్గమకాండము 6వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. నిర్గమకాండము 6వ అధ్యాయము 2వ వచనం, మరియు దేవుడు మోషేతో నిట్లనెను, నేను యెహోవాను, నేను సర్వశక్తి గల దేవుడును, నేను సర్వశక్తి గల దేవుడును పేరును అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతేనే కానీ యెహోవా అను నా నామము నేను వారికి తెలపబడలేదు. దేవుడు చెప్తున్నాడు మరొకసారి మోషేతే, మోషే నేను యెహోవాను, సర్వశక్తిగల దేవుడును. అయితే నా పేరు యెహోవాని, నేను సర్వశక్తిగల దేవుడును పేరును అబ్రహాము, ఇషాకు, యాకోబులకు ప్రత్యక్షమైతేని కానీ యెహోవా అను నా నామము నేను వారికి తెలుపబడలేదు. అంటే దేవుడు అబ్రహాము గారికి ప్రత్యక్షమయ్యాడు, యాకోబు గారికి ప్రత్యక్షమయ్యాడు, అదేవిధంగా ఇషాకు గారికి ప్రత్యక్షమయ్యాడు, ఆదాముకు ప్రత్యక్షమయ్యాడు. ఇలాగా మోషే గారి కంటే ముందున్న అందరికీ కూడా ప్రత్యక్షమయ్యాడు, అందరితోని మాట్లాడాడు. కానీ ఆయన పేరును వారికి చెప్పలేదు. అయితే పేరు ఎక్కడ పెట్టుకున్నాడు దేవుడు అంటే నిర్గమకాండంలో మోషే గారి దగ్గర పెట్టుకున్నాడు యెహోవా అని. యెహోవా అని పేరుకు ఉన్నవాడు, అనువాడు అని అర్థము. ఇంకొక డౌట్ మీకు మిగిలిపోతుంది ఇప్పుడు. అయ్యా, మరి ఆది కాండం 2వ అధ్యాయం 4వ వచనం నుంచి మేము చూసుకున్నప్పుడు నిర్గమకాండం ముందు వరకు మూడో అధ్యాయం ముందు వరకు కూడా యెహోవా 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 అని చాలాసార్లు మాకు కనబడుతుంది కదా. మరి ఇది ఎక్కడ గందరగోళం అంటే మీరు జాగ్రత్తగా ఇక్కడే మరి తప్పు దోవ పట్టొద్దు, జాగ్రత్తగా గమనించండి. ఆది కాండం ఎవరు రాశారు? మోషే గారు రాశారు. ఎవరు చెప్తే రాశారు? దేవుడు చెప్తే రాశారు. మీకు ఒక విషయం అర్థం కావాలంటే ఆది కాండం నుంచి మోషే గారి దాకా జరిగిన స్టోరీ అంతా కూడా స్టోరీ అంటే జరిగింది, కానీ అదంతా దేవుడు పోచకుచ్చినట్టు చెప్తే మరి ఎవరు రాశారంటే మోషే గారు రాసుకుంటూ వచ్చారు. ఎప్పుడు రాశారు ఇది? ఎప్పుడు రాశారు? అరణ్యములో వెళ్తున్నప్పుడు రాసుకున్నాడు మోషే గారు ఈ యొక్క ఆది కాండమును. అయితే ఈ రాసేటప్పుడు ఆయన ఏం చేశాడు తెలుసండి? ఆది కాండం 2వ అధ్యాయం 4వ వచనం దాకా దేవుడు దేవుడిని తర్జుమా చేసి రాసి ఆ 4వ వచనం కానించి ఇంకా దేవుడని పెట్టే కాడ యెహోవాని పెట్టుకుంటూ వచ్చేసాడు. ఎందుకంటే మరి ఈయనకి ఆల్రెడీ తెలిసిపోయింది కదా మోషే గారికి, కాబట్టి ఆ పేరుని రాసుకుంటూ వచ్చాడు తప్ప యెహోవా అనే పేరు దేవుడు మోషే గారి కంటే ముందున్న వారు ఎవరికి దేవుడు చెప్పలేదు. అప్పటికి యెహోవా అనే పేరు పెట్టబడలేదు. మోషే గారు తర్వాత రాశారు కాబట్టి రాసేటప్పుడు ఆ పేరును రాసుకుంటూ వచ్చారు. అర్థమైంది కదండి? అర్థం కాకపోతే కామెంట్లో అడగండి, మీకు ఇంకా అర్థమయ్యే విధంగా చెప్తాను. కాబట్టి యెహోవాకు, దేవుడికి యెహోవా అనే పేరు పెట్టుకోవాల్సి వచ్చింది. పేరు నిర్గమకాండము 3వ అధ్యాయం 14 వచ్చి మనం జాగ్రత్తగా చదువుకుంటే, అదేవిధంగా నిర్గమకాండం 6:1 నుంచి మీరు 2-3 వచనాలు చదువుకుంటే స్పష్టంగా మీకు అర్థమైపోతుంది. కాబట్టి ఇటువంటి చక్కటి దేవుని ఆత్మీయంగా ఎదగడానికి అనేకమైన విషయాల కొరకు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా అనేక మందికి షేర్ చేయండి. ఆత్మీయంగా మీరు బలపడండి, మమ్మల్ని కూడా బలపరచండి. మీ అందరికీ వందనాలు. మీ సహోదరుడు దానియేలు.